ఏ దేశమైనా తమ సరిహద్దులను సున్నితమైన అంశంగా చూస్తాయి. కానీ భారతదేశం తమ సొంత ఆస్తి అన్నట్లు ఇష్టానుసారంగా భూభాగాలను ఇతర దేశాలకు పంచేశారు అప్పటి నాయకులు. దేశ విభజన నుంచి ఇప్పటి katchatheevu దీవి వరకు ఇలాంటి నిర్లక్ష్యాలు, దేశ ప్రయోజనాలను పణంగా పెట్టే వ్యవహారాలు చాలా జరిగాయి. అలాంటి నిర్లక్ష్యాలకు మరో సాక్ష్యం katchatheevu దీవి. భారత్ శ్రీలంకల సరిహద్దుల్లో కీలకమైన చోట ఉన్న చిన్న దీవి katchatheevu. ఏ దేశమైనా సరిహద్దుల్లో తమ పట్టు ఉండాలనుకుంటారు. విచిత్రంగా అప్పటి ఇందిరా ప్రభుత్వం మన సరిహద్దుల్లో కీలకమైన ఎంతో విలువైన మత్స్య పరిశ్రమకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన katchatheevu ఐలాండ్ని అత్యంత నిర్లక్ష్యంగా శ్రీలంకకు అప్పగించేసింది. దీని వెనుక ఎలాంటి కారణాలున్నా ఇది పూర్తి నిర్లక్ష్యం. ఈ నిర్ణయం వల్ల మన సరిహద్దుల్లో వేరే దేశం పెత్తనాలకు కారణమైంది. ఒక పక్క చైనా, మరోపక్క పాక్ ఎలా భారత్ని సరిహద్దుల్లో ఇబ్బంది పెట్టాలా అని చూస్తున్నాయి. పాక్, శ్రీలంక రెండు ఇప్పుడు చైనా ప్రాపకం కోసం పాకులాడుతున్నవే. సందు దొరికితే మన సాగర తీర హద్దుల్లో నిఘా నౌకలు పెడుతోంది చైనా. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ సరిహద్దుకి జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న katchatheevu ఐలాండ్ భద్రతా కోణంలో చాలా చాలా ముఖ్యమైంది. మ్యాప్లో చూస్తే ఆ దీవి ఎంత సున్నితమైన ప్రాంతంలో ఉందో ఎవరికైనా అర్థమవుతుంది. ఇవేవి ఆలోచించకుండా katchatheevu ఐలాండ్ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పనంగా శ్రీలంకకు అప్పగించడం ఏమాత్రం సమర్థనీయం కాదు. katchatheevu ఒకప్పుడు భారత్కు చెందిన ఒక దీవి. ఇది రామేశ్వరం శ్రీలంక సరిహద్దుకి దగ్గరగా ఉండే చిన్న ఐలాండ్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ దీవిని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీలంకకు అప్పనంగా ఇచ్చేసింది. దేశంలో భూభాగాలను ఇవ్వాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి. ఆ నిబంధనలు కూడా పాటించకుండా తమ సొంత జాగీరులా శ్రీలంకకు ఆ దీవిని ఇచ్చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఈ వివాదం నడుస్తోంది. కానీ ఎవరూ సీరియస్గా తీసుకోలేదు. ముఖ్యంగా తమిళ రాజకీయ నాయకులు ఈ katchatheevu ఇష్యూని పాలిటిక్స్ కోసం వాడుకున్నాయి తప్ప సమస్యను పరిష్కరించేందుకు ఒక్క అడుగు కూడా వేయలేదు. కానీ రీసెంట్గా తమిళనాడు B J P leader Annamalai R T I ద్వారా ఈ విషయాన్ని మళ్లీ బయటకు తీసుకువచ్చారు. అందువల్ల ఈ katchatheevu ఐలాండ్ హాట్ టాపిక్ అయింది.
Pandit Jawaharlal Nehru, India's Prime Minister, even in nineteen sixty-one, in one of the file noting, he says, I attach no importance at all to this little island, and I would have no hesitation in giving up our claim to it. Later, we all know in nineteen sixty-eight, when Indira Gandhi ji as India's Prime Minister and the counterpart there, Senanayaka ji, and the whole of India was in anger, especially in the parliament, that nineteen sixty-eight some sort of secret deal happened between India and Sri Lanka over the Katchatheevu Island. At that point of time, Congress refused to not to speak about it. They didn't speak. And finally, in nineteen seventy-four, the D-Day, Katchatheevu was ceded to Sri Lanka.
Without even a murmur.
తమిళనాడులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన రామేశ్వరం, ధనుష్కోటి అందరికీ తెలిసిందే. రామాయణ కాలం నుంచి ఆ ప్రాంతం భారత భూభాగమే. అక్కడికి దగ్గరిలో భారత్ శ్రీలంకలను వేరు చేసే పాక్ జలసంధి ఉంది. ఈ జలసంధి భారత్ శ్రీలంకలకు సరిహద్దు. రామేశ్వరానికి పంతొమ్మిది కిలోమీటర్లు, శ్రీలంకలోని జాఫ్నాకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఒకప్పుడు భారత భూభాగంలో ఉన్న దీవి katchatheevu. ఈ దీవి విస్తీర్ణం రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు. ఇక్కడ ఉన్న సెయింట్ ఆంటోనీ చర్చ్ ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం కూడా. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత ప్రధాని ఇందిరాగాంధీ, అప్పటి శ్రీలంక ప్రధాని సిరిమావో బండారు నాయకే వీరిద్దరికీ కుదిరిన ఓ ఒప్పందంలో భాగంగా భారత్ శ్రీలంక మధ్య కీలకంగా ఉన్న katchatheevu ఐలాండ్ని ఇందిరాగాంధీ శ్రీలంకకు అప్పగించేశారు. ఇది చాలా చిన్న దీవి, ఇక్కడ ప్రజలెవరూ ఉండరు. కానీ మన సరిహద్దుల్లో ఉన్న ఒక ముఖ్యమైన ప్రాంతం. అంతేకాదు, ఈ ఐలాండ్ చుట్టూ మత్స్య సంపద అపారం. ఒకప్పుడు మన మత్స్యకారులు అంతా అక్కడికి వెళ్లి చేపలు పట్టుకునేవారు. ఎన్నో వేల మంది మత్స్యకారులకు ఈ ప్రాంతమే ఉపాధిగా ఉండేది. అప్పటి ప్రభుత్వం చేసిన పని వల్ల ఎంతో మంది మత్స్యకారులు ఉపాధి కోల్పోయారు. అప్పటి ఒప్పందాల ప్రకారం భారత మత్స్యకారులు కూడా ఈ దీవిలో చేపలు పట్టుకోవచ్చు. కానీ ఆ నిబంధనను శ్రీలంక ప్రభుత్వం ఎప్పటినుంచో ఉల్లంఘిస్తోంది. అప్పటి ప్రభుత్వాలు కూడా చూసి చూడనట్లు వదిలేశాయి తప్ప శ్రీలంకను హెచ్చరించలేదు. katchatheevu దగ్గరలో చేపలు పట్టుకోవడానికి వెళ్లే మన మత్స్యకారులపై శ్రీలంక సైన్యం దాడులు చేస్తోంది. మన వాళ్లను అరెస్టు చేస్తున్నారు, వాళ్ల పడవలను ధ్వంసం చేస్తున్నారు.
Even if Katchatheevu is ceded to Sri Lanka, the fishermen brothers and sisters of Tamil Nadu will have complete rights over that island. The fishermen will go, their nets can be put there for drying and they can come back. So nobody is going to question them. They can fish around Katchatheevu also. Now even that was taken, blatantly taken one year later. Between the two foreign secretaries illegally, they removed Article six, whereby the Katchatheevu was completely lost to Sri Lanka. Right now, it's a problem. So you see all kinds of issues. Now who is responsible? Congress is one hundred percent purely responsible.
భారత రాజ్యాంగం ప్రకారం మన దేశంలో ఒక భూభాగాన్ని ఇతర దేశాలకు ఇవ్వాలంటే రాజ్యాంగ సవరణ చేయాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రధానిగా నెహ్రూ ఉన్నప్పుడు కూడా ఇలాంటి వివాదమే ఒకటి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో భారత్ అప్పటి తూర్పు పాకిస్తాన్ మధ్య ఉన్న బెరుబరి ప్రాంతం వివాదాస్పదంగా ఉండేది. ప్రధాని నెహ్రూ బెరుబరిలోని కొంత ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్కు ఇచ్చేశారు. దీనిపై ఎన్నో వివాదాలు వచ్చాయి. ఈ కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. మన దేశానికి చెందిన ఏ ప్రాంతాన్నైనా ఇతర దేశాలకు ఇచ్చేందుకు వీల్లేదని సుప్రీంకోర్టు అప్పట్లో స్పష్టంగా చెప్పింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో రాజ్యాంగ సవరణ చేసి కొంత ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్కి ఇచ్చారు. మరి శ్రీలంకకు అప్పగించిన katchatheevu పరిస్థితి ఏంటి? స్వతంత్ర్యానికి ముందు katchatheevu దీవి రామ్నాడు జమీందారుల పాలనలో ఉండేది.
ప్రస్తుతం రామేశ్వరం నుంచి katchatheevu వరకు ఉన్న రాజ్యాన్ని అప్పట్లో రామ్నాడు జమీందారులు పాలించారు. స్వతంత్రం తర్వాత ఆ ప్రాంతమంతా భారతదేశంలో భాగమైంది. ఏ రాజ్యాంగ సవరణ లేకుండా మన దేశ భూభాగమైన katchatheevu దీవిని వేరే దేశానికి ఎలా అప్పగిస్తారన్నది ఇప్పుడు ప్రశ్న. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఈ అంశం తమిళనాడు ఎలక్షన్లో వివాదం అవుతూనే ఉంది. కానీ ఎన్నికలు ముగియగానే ఈ విషయాన్ని అందరూ వదిలేస్తున్నారు. katchatheevu ప్రాంతంలో మన భారతీయ మత్స్యకారులు చేపలు పట్టుకోవడానికి వెళితే వారిపై కొలంబో సైన్యాలు చేస్తున్న దాడులు అన్నీ ఇన్ని కావు. మన వాళ్ల పడవలను ధ్వంసం చేయడం, మత్స్యకారులను జైళ్లలో పెట్టడం, వారిపై దాడులు చేయడం, ఇవన్నీ ఆ దీవి దగ్గర నిత్యం జరుగుతున్నాయి. వీటి గురించి ప్రశ్నిస్తే ప్రస్తుత తమిళ ప్రభుత్వం కూడా స్పందించకుండా రాజకీయాలు చేస్తోంది. ఆ ప్రాంతాన్ని అప్పగించే ఎలాంటి రాజ్యాంగ సవరణ లేదు. న్యాయపరంగా ఈ అప్పగింత చెల్లదని, ఆ దీవిని మళ్లీ భారత్ స్వాధీనం చేసుకోవాలని annamalai సహా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అదేదో తమ సొంత ఆస్తిలా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మన భూభాగాన్ని శ్రీలంకకు అప్పనంగా ఇచ్చేసింది. ఈ విషయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ప్రధాని మోదీ కూడా అన్నారు.
ये जो बाहर गए ना, उनको जरा पूछें ये katchatheevu क्या है। कोई पूछे इनको, katchatheevu क्या है, किसने किया? तमिलनाडु से आगे श्रीलंका के पहले एक टापू किसने किसी दूसरे देश को दे दिया था, कब दिया था और कौन था उस समय? श्रीमती इंदिरा गांधी के नेतृत्व में हुआ था। कांग्रेस का इतिहास मां भारती को छिन्न भिन्न करने का रहा।
ఈ ద్వీపాన్ని వదిలించుకోవాలన్న దారుణమైన బాధ్యతారాహిత్యంతో ముందు వెనుక చూడకుండా సున్నితమైన సరిహద్దు ఐలాండ్ కచ్చతీవుని అప్పనంగా ఇచ్చేశారని మన విదేశాంగ మంత్రి జయశంకర్ కూడా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం ఇది ఇప్పటికిప్పుడు తెలిసిన వ్యవహారం కాదు. అప్పటి కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్స్ అయిన నెహ్రూ, ఇందిరలు శ్రీలంకకి ఇచ్చిన katchatheevu ఐలాండ్ని చిన్న ద్వీపం, చిన్న రాయి అని పిలిచేవారు. అంత నిర్లక్ష్యంగా ఆ ఐలాండ్ని చూశారు. ఈ దీవికి ఇంపార్టెన్స్ లేదని వాళ్లకు వాళ్లే ఓ అభిప్రాయం చేసేసుకొని బాధ్యతారాహిత్యంగా దీవిని వదిలేశారు. ఈ విషయం అప్పటి డీఎంకే చీఫ్ మినిస్టర్ కరుణానిధికి తెలుసు. ఇప్పుడేమో తమకు తెలియదని డీఎంకే మరో డ్రామా ఆడుతోంది. katchatheevu ద్వీపానికి సమీపంలో చేపల వేటకు వెళ్లినందుకు ఈ ఇరవై ఏళ్లలో ఆరు వేల మంది భారతీయులను బంధించారు. వారికి చెందిన పదకొండు వందల డెబ్బై ఐదు నౌకలను శ్రీలంక స్వాధీనం చేసుకుంది. కొన్నిటిని ధ్వంసం చేశారు. ఇవన్నీ జైశంకర్ చెప్పిన అఫీషియల్ డీటెయిల్స్. ఇంత కాంప్లికేట్ ఇష్యూని తమిళనాడు ప్రభుత్వం అస్సలు పట్టించుకోలేదు. పైగా ఏమీ జరగనట్లు అక్కడి ప్రజలను మభ్యపెడుతోంది. మొత్తానికి భారత్ శ్రీలంక సరిహద్దుల్లో ఉన్న katchatheevu ద్వీపాన్ని మళ్లీ భారత్ స్వాధీనం చేసుకోవాలన్న డిమాండ్ ఎక్కువగానే వినిపిస్తోంది.